బండికి సీల్ టైర్లు ఉన్నాయి సార్. ఒక్క గ్లాసు కూడా రీప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. బండికి 8 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. వెనకాల టైర్లు 50-60. ముంగట 2 సీల్ టైర్లు ఉన్నాయి సార్. వెనక టైర్లు 50-60 ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్ బండికి. MG HECTOR plus అండి. Dickey door original, dickey glass original. Stepney seal ఉంది సార్, ఒకసారి వాడినట్టున్నారు. సిల్ టైర్ ఉంది స్టెప్నీ. సేమ్ ఫార్చునర్ లాగా, ఫార్చునర్ కూడా అంతే, ఒక్కసారి వస్తే అదే ఓపెన్ అవుతుంది, అదే క్లోజ్ అవుతుంది. వెనకాల టైర్లు షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి సార్. ముంగట 2 సీల్ టైర్లు వేసిండు కస్టమరు. ఇవన్నీ ఆటో గ్లాసులే. పుష్ బటన్ స్టార్ట్, చాబీ స్టార్ట్ కాదు, పుష్ బటన్ స్టార్ట్. షోరూమ్ నుంచి ఇన్బుల్ట్ వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్. ఇందులో నావిగేషన్ కూడా ఉంటుంది, రివర్స్ కెమెరా, 360 డిగ్రీ కెమెరా కూడా ఉన్నట్టుంది. 30,860 కిలోమీటర్ తిరిగింది, రీడింగ్ ఒరిజినల్. బండికి వాయిస్ కమాండింగ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, 8 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, మిర్రర్ అడ్జస్ట్మెంట్, ఎలక్ట్రిక్ బటన్స్ ఉన్నాయి. ఇది మిర్రర్ అడ్జస్ట్ క్లోజింగ్ బటన్, ఇది ఇక క్లోజ్ అయింది. ముంగట 2 సిల్ టైర్లు ఉన్నాయి సార్. వెనకాల టైర్లు 50% ఉంటాయి. రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు బండికి. బానట్లా వాట్.
ఎండ పడుతుంది. ఢిల్లీలో కూడా ఇంత ఎండ లేదు. పట్టుకోరా కొంచెం. Front position original sir. Left side chassis okay ఉంది. Left side apron okay, right side apron okay, right side chassis okay. Engine ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్కి ఎక్కడ ఆయిల్ పదన లేదు. ఈ లోపల ABS brake ఉంది. దా. ఓకేనా? దగ్గరికి రా, బాగా దూరం. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 18th April 2024 గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. TS 08 MG Hector plus 6 seater diesel బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఫస్ట్ ఓనర్, కేవలం 30,800 తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. బండికి సంబంధించిన రెండు కీస్ ఉన్నాయి. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు 50% ఉంటాయి. స్టెప్ని కూడా 90% ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానెట్ నుంచి డిక్కీ వరకు మొత్తం ఒరిజినలే. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. కస్టమర్ ధర 17,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2020 September manufacturing, 2020 December registration, 2035 December వరకు జీవితకాలం ఉంటుంది. బండికి నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంది. రెండు కీస్ ఉన్నాయి. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలే, ఒరిజినల్ బండి. కస్టమర్ ధర 17,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వైట్ కలర్ డీజిల్ బండి, MG Hector plus ఇది 7 సీటర్. బండికి సన్ రూఫ్ వస్తుంది, 8 ఎయిర్ బ్యాగులు ఉంటాయి.
6.
సారీ, 7 సీటర్ అన్న, 6 సీటరు. బండికి సన్ రూఫ్ వస్తుంది, 8 ఎయిర్ బ్యాగులు, push button start, cruise control, navigation, ABS brake, alloy wheels ఉంటాయి. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వైట్ కలర్ డీజిల్ బండి, లీటర్కు 15-16 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 17,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి సార్. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 30,000, వాళ్ళ దగ్గర 30,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.